చిన్నప్పటి నుంచి చిరంజీవి సినిమాలు చూస్తూ పెరిగిన వాడిని. ప్యారలల్గా వెంకటేష్ బాబు కూడా ఇష్టమే మళ్ళీ. సో ఇద్దరు లక్కీగా నా అభిమానులు ఇద్దరు హీరోలు కూడా ఇద్దరు ఉండడం ఒక స్టేజ్ మీద చాలా హ్యాపీగా ఉంది. ఎప్పటి నుంచి అనుకుంటున్నాను ఇద్దరు కలిసి చేయాలని. స్టైల్ ఏమో వెంకటేష్ బాబు అంటే ఇష్టం నాకు, చిరంజీవి సినిమాలు చూస్తూ పెరిగాను.
Okay okay
I was intermediate కలిగి పండ్ల సినిమా చూస్తాను.
okay.
అదే టైంలో రాక్షసు, అదే టైంలో రాక్షసు సినిమా కూడా వచ్చింది దగ్గర దగ్గరగా.
Venkatesh Kaliyuga Pandava.
సో అప్పటి నుంచి దగ్గరగా ఇద్దరు సినిమాలు చూస్తూ పెరిగాను. తీస్తున్నావా? ఇద్దరు సినిమాలు చూస్తూ పెరిగాను. ఒక వేదిక మీద రావడం చాలా హ్యాపీగా ఉంది. ఈ సంక్రాంతికి బ్లాక్ బస్టర్ అవుతుందని కోరుకుంటున్నాను.
So Anil Ravipudi successful director, last Sankranti కూడా బిగ్గెస్ట్ హిట్ కొట్టాడు. సో ఈ సంవత్సరం కూడా అంతే స్థాయిలో ఉంటుంది, ఇంకెక్కువ ఉంటుంది?
స్పెసిఫిక్గా అనిల్ రావిపూడి గారు రెగ్యులర్గా కొడతానే ఉంటారు. ఆయన కూడా మా జిల్లా వాస్తవుడే, ప్రకాశం జిల్లా వాస్తవుడు.
ఓకే
నేను ఒంగోలు ప్రాంతానికి సంబంధించిన వాడిని. సో తప్పకుండా ఈసారి కూడా బ్లాక్ బస్టర్ చేస్తాడు. Why? Because బేసికల్గా స్క్రిప్ట్ అది రాసుకోవడంలో పర్ఫెక్షన్ ఉంటుంది. Because నేను ఒక ప్రొఫెషన్లో ఉన్నాను, I'm interior designer.
Okay.
మేమెంత కాన్ఫిడెంట్గా స్క్రిప్ట్ రాసుకొని డిజైనింగ్ చేస్తుంటాము, ఆయన కూడా అంత పర్ఫెక్షన్గా స్క్రిప్ట్ రాసుకుని డిజైనింగ్ చేస్తుంటే నేను బాగా నమ్ముతాను. డైరెక్షన్ అనేది చిన్న విషయం కాదు. సో ఆ విషయంలో ఆయన చాలా క్లీన్గా రాసుకుంటాడు స్క్రిప్ట్. Because మేము కూడా అదే విధంగా ప్రొఫెషన్లో వేరే ప్రొఫెషన్ అయినా కూడా ఆలోచన విధానం కొంచెం దగ్గర దగ్గరగా ఉంది. సో అందరు డైరెక్టర్స్ కొన్ని మిస్ అవుతుంటాయి. మేబీ I don't know ఎందుకు మిస్ అవుతుంది అనేది. అది చాలా జెన్యున్గా పర్ఫెక్షన్గా చేయాల్సిన అవసరం ఉంది.
బ్రదర్, మన శివశంకర్ వరప్రసాద్ గారి సినిమా ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఫుల్ కామెడీ ఉండబోతుందండి. చాలా మంది ట్రోల్ చేస్తున్నారు, సినిమా చాలా లాగ్ ఉంది, ట్రైలర్ లో అంత లేదు అంటున్నారు. కానీ నేను కూడా కొంచెం ఏంటంటే కొంచెం ఫీల్ అయ్యాను. ఎందుకంటే మన చిరంజీవి గారు ఒక వంకాయ కూర వండడము, దాన్ని ఒక యాడ్ లాగా వేయడము, అది నాకు నచ్చట్లేదు. కానీ చిరంజీవి గారు ఒక బట్టలు ఉతకడము అది కొంచెం కొంచెం ఏదో అనిపిస్తుంది. కానీ అనిల్ రావిపూడి గారు ఏదైనా సస్పెన్స్ గా ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా మన సంక్రాంతికి వస్తున్న మూవీ కూడా నార్మల్ గా ఇట్టు కొట్టారు. ఫుల్ కామెడీ ఫ్యామిలీ మూవీ, ఇది కూడా ఒక ఫ్యామిలీ దగ్గర మూవీ అని చెప్పేసి అంటున్నారు. మరి చూద్దాం, చాలా కామెడీ ఫుల్ ఫన్ అంటున్నారు. చాలా అంటే చాలా బాగుంది. ఇందులో మాత్రం ట్రైలర్ లో చూసాము, ట్రైలర్ లో మన వెంకటేష్ గారు లుక్ మాత్రం అదిరిపోయింది. ఒక హెలికాప్టర్ లో వచ్చేసి వాడి దగ్గర ఒక డైలాగ్ ఉంటుంది, చూడడానికి మంచి ఫ్యామిలీ మ్యాన్ లా ఉన్నావు, ఇలా మాస్ ఎంట్రీ ఇచ్చావేంటి అంటే చిరంజీవి గారు మన వెంకటేష్ గారు అంటారు, నువ్వు మాస్లకే బాసు, నువ్వు ఫ్యామిలీకి వచ్చావు కదా అన్నారు. కానీ ఆ డైలాగ్ మాత్రం కొంచెం అంతా లేదు, కొంచెం ఇంకా వేరే లెవెల్లో ఉంటే చాలా బాగుండు. అనిల్ రావిపూడి గారు మీరు మాకు అర్థం కారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సినిమా అనేది ఒక తక్కువ టైంలో ఎక్కువ మన ఎవరు రాజమౌళి గారు ఒక 5 years time తీసుకున్నా ఒక ఉంటుంది. కానీ ఇది తక్కువ టైంలో ఇట్టు కొడతారు. కానీ ఈ సంక్రాంతికి అయితే ఇట్టు కొడతారని చెప్పి మనం అనుకుంటున్నాము.
అంటే ప్రతి సంక్రాంతి కూడా ఇట్టు కొడుతున్నాడు కదా అనిల్.
ఆల్రెడీ ఇట్టు కొడుతున్నారు, ఈ సంక్రాంతి కూడా ఇట్టు కొడతారని చెప్పేసి పబ్లిక్ ఆడియన్స్. కానీ చాలా మంది ట్రోల్ చేస్తున్నారు, ట్రైలర్ కొంచెం లాగ్ ఉంది, కొంచెం సీరియల్ టైప్ ఉంది, అండ్ కలర్ గ్రేడింగ్ కూడా బాగాలేదు, అండ్ లొకేషన్స్ అంతా బాగాలేవని అంటున్నారు. మరి చూద్దాం. మరి ఈ రోజు మన శిల్పకళా వేదికలో ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంది. ఈ ఈవెంట్కి టికెట్ కూడా మాకు దొరికాయి. మాకు ఎందుకంటే మేము మామూలుగా రాలేదు, దొరికాయి, మేము హ్యాపీ, ఫుల్ హ్యాపీ. ఈ రోజు డైరెక్ట్ గా వెంకటేష్ గారిని, అనిల్ రావిపూడి గారిని అండ్ చిరు గారిని లైవ్ లో చూస్తున్నాము, డైరెక్ట్ కల్లరా. చాలా ఆనందంగా ఉంది. మరి చూద్దాం, మరి చిరంజీవి గారు మాకు ఛాన్స్ ఇస్తారా ఫోటోకి లేదా చూద్దామండి.
ఇప్పుడు సంక్రాంతికి రాజసాబ్ కావచ్చు, భర్త మహాశయుల విజ్ఞప్తి కావచ్చు, అలాగే మన శివశంకర్ వరప్రసాద్ గారు కావచ్చు, నవీన్ పోలిశెట్టి, సో ఈ సినిమాలు వస్తున్నాయి. మీరు అన్ని సినిమాలు చూస్తారా? ఏ సినిమా చూస్తారు?
మ్యాక్స్ అయితే నేను ప్రతి ఒక్క సినిమా చూస్తాము. రాజాసాబ్ మూవీ 9th ఉంది, కానీ రాజాసాబ్ అనేది అది వేరే వర్షన్, అది హారర్ కాన్సెప్ట్. ఇది మన చిరుగారి మూవీ అయితే ఒక ఫ్యామిలీ మూవీ అని చెప్పాలి. అంటే ఫ్యామిలీ చూడొచ్చు,
సో సంక్రాంతికి కావాల్సిన ఫ్యామిలీ మూవీసే కదా.
ఫ్యామిలీ మూవీస్. కానీ రాజాసాబ్ కూడా బాగుంటుంది, ట్రైలర్ కూడా చూసాము. కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే చిరంజీవి గారు ఇంత ఏజ్ లో ఉండి కూడా ఇంత లుక్ మెయింటైన్ చేసి, అసలు జిమ్ 75 years ఉండి కూడా మా కోసం జిమ్కి వెళ్ళి కష్టపడి ఒక ఆడియన్స్ కోసం, అసలు అతనికి మూవీ తీసే అవసరం లేదు, ఒక ఫ్యాన్స్ కోసం మూవీ తీస్తున్నారు. చూడండి పక్కన అసలు ఏంటి అసలు ఆ లుకింగ్, నయనతార గారు పక్కన వేరే లెవెల్ అండి, చాలా బాగుంది.
నయనతార.
చూద్దాం, వాల్తేరు వీరయ్యల టైపు అనుకున్నాం, కానీ ఇప్పుడు ఇది ఫ్యామిలీ మూవీ కాబట్టి ఒక కామెడీ ఉంటుంది. మరి చూద్దాం, మరి ఇద్దరు కాంబినేషన్లో వెంకటేష్ గారు అండ్ చిరంజీవి గారి కాంబినేషన్లో ఎలా ఉంటుందో మనకి 12th రోజు తెలుస్తుంది. ఆ రోజు చూద్దాం ఎలా ఉంటుందో. Thank you friends, thank you. అందరూ చూడండి, మన ఫ్యామిలీస్ వచ్చి చూడొచ్చు ఈ మూవీ. ఈరోజు ఈవెంట్కి వచ్చాము, సక్సెస్ఫుల్గా ఈవెంట్ అవుతుంది. చూడండి ఇక్కడ మొత్తం హడావిడి మామూలుగా లేదు.
రాజ్ చెప్పండి, మన శివశంకర్ వరప్రసాద్ గారి సినిమా ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? అనిల్ రావిపూడి మెగాస్టార్ చిరంజీవి కాంబినేషన్ లో వస్తుంది. ఎందుకంటే ఇది చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి మూవీ మీద, బజ్జు కూడా ఉంది. సో ఎట్లా ఉంటుంది?
అనిల్ రావిపూడి గారు సీనియర్స్ తోటి హిట్ కొట్టడంలో ఆయన నెంబర్ 1 డైరెక్టర్ అనమాట. మన బాలయ్య బాబుతో భగవంత్ కేసరి, విక్టరీ వెంకటేష్ గారితో ఎన్నో ఎన్నో విజయాలు, F2, F3, మన సంక్రాంతికి వస్తున్న మళ్ళీ విక్టరీ వెంకటేష్ గారి కాంబో, మరి చిరంజీవి గారి కాంబో మన శంకర వరప్రసాద్ అంటే సక్సెస్, 100% సక్సెస్.
సక్సెస్
ట్రైలర్ ఏంటంటే ఆయన ఏదైనా కొత్తగా ట్రెండ్ సెట్ చేద్దామని అనుకుంటాడు. ఇది ఫ్యామిలీ ఆడియన్స్కి 100%గా కనెక్ట్ అవుతుంది. అప్పుడు సంక్రాంతికి వస్తున్నాం అన్నప్పుడు సినిమా ట్రైలర్ అప్పుడు కూడా ఇదేంట్రా వెంకటేష్ గారిని ఎలా పెట్టారు కళ్ళజోడు అది ఇది అని చెప్పారు. కానీ తిప్పి కొడితే ఇండస్ట్రీ హిట్టు, ఇది కూడా సేమ్ అలాగే హిట్ అవుతుందని నేను అనుకుంటాను.
ప్రమోషన్స్ కూడా డిఫరెంట్ గా ఉంటాయి అనిల్ రావిపూడి గారు.
ఏమమ్మా కొద్ది ఫేస్ టర్న్ ఇచ్చుకో రఫాడిస్తానంటే ఆ ప్రమోషన్స్ ఏంటి. ఆయన అనిల్ రావిపూడి గారు ఎప్పటి నుండో ఆయన ఉన్న ఎక్స్పీరియన్స్ ప్రకారం ఇప్పుడు ఆయనకు ఒక ఫ్లాప్ కూడా లేదు, హిట్ల మీద హిట్లు కొడుతున్నారు. ఇప్పుడు అందులోనే మన చిరంజీవి గారిని ఒక వింటేజ్ చిరంజీవిలా చూపెడుతున్నారు కాబట్టి ఈ సినిమా మీద భారీ బస్ ఉంది. అందులో సంక్రాంతికి వస్తుంది కాబట్టి పక్కా సంక్రాంతి మన అనిల్ రావిపూడిది ఎప్పటికైనా. అందులో ఒకటి నేను ప్రభాస్ ఫ్యాన్ కాబట్టి మా రాజాసాబ్ హిట్ అవుతుంది. సీనియర్స్ సీనియర్సే, సీనియర్స్ తర్వాతనే మేము అని మా ప్రభాస్ అన్న ఎలా అంటాడో మేము కూడా అంతే. మా ప్రభాస్ సినిమాని ఆదరిస్తాం. తర్వాత 9వ తారీఖు మా ప్రభాస్ సినిమా చూస్తాం. మళ్ళీ 12వ తారీఖు వచ్చే మన వరశంకర్ ప్రసాద్ని కూడా పూజిస్తాం. ఎందుకంటే చిరంజీవి గారు ఇండియాకి ఒక్కడే మెగాస్టార్, అది మన చిరంజీవి గారు అని అందరికీ తెలుసు. ఆయన ఎందుకు కష్టపడుతున్నారు? మన కోసం. లేకుంటే ఆయనకి ఎందుకు ఈ వయసులో 70 సంవత్సరాల వయసులో వాళ్ళ ఇంట్లో ఎంతమంది హీరోలు ఉన్నారు? తమ్ముడు పవర్ స్టార్, కొడుకు గ్లోబల్ స్టార్, అల్లుడు ఐకాన్ స్టార్, మేనల్లుడు సుప్రీం హీరో. ఎంతమంది హీరోలను పెట్టి కూడా ఎంత కష్టపడుతున్నాడంటే ఎవరి కోసం? అది మన కోసం. ఇది ఒకటే గుర్తు పెట్టుకొని చిరంజీవి గారికి మీరు ఉండరు హేటర్స్ ఉంటారు. చిరంజీవి గారు చాలా మంది హేటర్స్ ఉంటారు. ఎందుకంటే ఆయన ఈ వయసులో కూడా ఇంత సింహంలా దూకుతున్నాడు, ఎనర్జెటిక్ గా బాగుంది, ఆయన యాక్టింగ్ కూడా బాగుంటది. అది అందరికి మన యాక్టింగ్ గురించి ఆయన వంక పెట్టాల్సిన అవసరం లేదు. ఫస్ట్ జనరేషన్ ఎన్టీ రామారావు గారు, సెకండ్ జనరేషన్ చిరంజీవి గారు, ఆయన థర్డ్ జనరేషన్ లో కూడా కొనసాగిస్తున్నారంటే ఆయనకున్న సంకల్పం గట్టిదనమాట. ఆ సంకల్పాన్ని ఎవ్వరూ తీయలేరు. ఇంకా ఇలాగే 100 సంవత్సరాలు సక్సెస్ఫుల్ విజయాలు అందుకోవాలని మన శంకర్ వరప్రసాద్ గారికి మనస్ఫూర్తిగా మీ ఫ్యాన్స్ కోరుకుంటున్నాం.